తప్పుడు ప్రచారంతో బుగ్గన పేరుపై బురద చల్లడం న్యాయమా అని ప్రశ్నించారు వైఎస్ఆర్సీపీ నాయకులు. నంద్యాల జిల్లా బేతంచెర్ల పట్టణంలో బుగ్గన బంధువుల గోదాంలో బియ్యం మాయం, పేదల బియ్యానికి రెక్కలు పేరిట వస్తున్న వార్తలకు బుగ్గనకు ఎలాంటి సంబంధం లేదని, బుగ్గన బంధువులు ఏది చేసినా ఆయనకు ఎలా సంబంధం ఉంటుందని ఖండిస్తూ డోన్ పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు బుగ్గన చంద్రారెడ్డి, బేతంచెర్ల మున్సిపల్ చైర్మన్ చలం రెడ్డిలు వీడియో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ నెల 25వ తారీఖున సివిల్ సప్లై అధికారులు బేతంచెర్ల పట్టణంలోని బియ్యం గోదాంలో తనిఖీలు చేశారు. ఆ దినం సెలవు దినం కావడం వలన అక్కడ గోదానుకు సంబంధించిన సిబ్బంది లేకపోవడంతో అధికారులకు సరైన పత్రాలను సమర్పించలేకపోయాడని అధికారులు ఆ తనిఖీలు చేసిన తర్వాత 3 రోజుల గడువు ఇచ్చి వాటికి సంబంధించిన పత్రాలను సమర్పించాలని తెలిపారు. కానీ కొందరు బుగ్గన బంధువుల గోదాంలో బియ్యం మాయం అంటూ అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ఆ గోదానికి బుగ్గనకు ఎటువంటి సంబంధం లేదని, బుగ్గన బంధువులు ఏ పని చేసినా రాబో రోజుల్లో బుగ్గననే దీనికి కారణం అనేలా అసత్య ప్రచారాలు చేస్తారేమో, ఇకనైనా నిజానిజాలు తెలుసుకొని ఇలాంటి ప్రచారాలు చేస్తే బాగుంటుందని పేర్కొన్నారు.
ఎట్లయిపోయిందంటే పరిస్థితి, బుగ్గన బంధువులు ఎవరు ఇంకా ఎటువంటి పనులు చేసుకోకూడదు, మండలము నియోజకవర్గం వదిలిపెట్టి పోవాలా అన్నట్లు అయిపోయింది పరిస్థితి. ఇప్పుడు ఇంక మేమెవరు బతకదలుచుకోలేదు, ఇంకా బేతంచెర్లలో మేము ఉండలేము. ఇంకా ఇట్లా అయినా అయితే ఆయన కష్టపడి ఒక పాడైపోయిన సిమెంట్ ఫ్యాక్టరీ రన్ చేస్తే దాన్ని మైనస్గా రాస్తారు. ఒక్కటన్నా పాజిటివ్గా ఆ ఫ్యాక్టరీ పాడైపోయిన ఫ్యాక్టరీని దాన్ని స్టార్ట్ చేయడానికి ఆయన పడిన కష్టం మాకు తెలుసు. అది 10,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించే ఫ్యాక్టరీని రన్ చేస్తే దాన్ని నెగిటివ్గా రాస్తారు. వాస్తవం ఒక్కసారి కనుక్కోండి, సిమెంట్ ఫ్యాక్టరీకి పోయి కనుక్కోండి, తెలుస్తుంది. ఒక వ్యక్తిని వ్యక్తిత్వ హననం చేయడం అంటే ఇదే. ఇంకా మాకే విసుగు అనిపిస్తుంది, ఇంకా ఆయనకి ఎట్లా ఉంటుంది? ఇంకా 2 స్టేట్లలో మోగిపోతుంది 2 రోజుల నుంచి. కాబట్టి ఈ విషయంలో బుగ్గన గారికి గోడౌన్లకు సంబంధించి ఎటువంటి సంబంధం లేదు. ఆయనకు అసలు ఎటువంటి దాంట్లో ఏమంటారు?
రాలేదు. బుగ్గన సమీప బంధువు గోడౌన్లో బియ్యం మాయం. ఏంది మాటలు అవి? సరే, గవర్నమెంట్ ఒకవేళ బియ్యం మాయమైతే గవర్నమెంట్ 60 రూపాయలు వసూలు చేస్తుంది. ఈరోజు ఈడున్నే అందరికీ తెలుసు, ఒకవేళ బియ్యం అమ్ముకుంటే ఎంత అమ్ముకుంటున్నాం అని, ఎంత అమ్ముకుంటున్నాం మనం? 30 రూపాయలకు 40 రూపాయలు. ఎప్పుడైనా మేమైతే కట్టాల్సిందే కదా గవర్నమెంట్కు. 30-40 రూపాయలకు అమ్ముకొని 60 రూపాయలు గవర్నమెంట్కి ఎవడన్నా కడతాడా? ఎట్లా మాట్లాడతారు? అందరికీ తెలుసు, ఈ ఈటీవీకి తెలుసు, ఈ TV5కు తెలుసు, ఈ ఏబిఎన్కు తెలుసు, ఎవరు బియ్యం వ్యాపారం చేస్తున్నారో, ఎవరు ఎక్కడ పెట్టుకొని స్టాక్ పెట్టుకొని అమ్ముకున్నారు అందరికీ తెలుసు. కానీ అవి మాత్రం చెప్పరు. ఎందుకంటే ఇంకా గుడ్డగాల్చి మొగ మీద వీళ్ళ మీద పడితే తుడుపుకుంటూ పోతుంటారు అని. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు బియ్యం వ్యాపారము? అది అందరికీ మిగతా పత్రికలను బయట పెట్టాలా? ఆ 3 పత్రికలు బయట పెట్టకుండా మిగతా వాళ్ళని చెప్పాలా, అయ్యా పలానా వాళ్ళు చేస్తున్నారు అని. ఎవరు చేస్తున్నారు చెప్పాలన్నా పేర్లతో సహా అన్ని బయట పెట్టడం బాగుండదు. అవి రాయండి ముందు, అవి రాయకుండా ఊరికే గోడౌన్లలో చెక్. నేను చెప్తున్నాను కదండి, ఇది సర్వసాధారణం. కర్నూలు జిల్లాలో అన్ని గోడౌన్లలో, కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లాలో అన్ని గోడౌన్లలో చెకింగ్ జరుగుతున్నాయి. వస్తాయి, కొన్ని గోడౌన్లు ఎక్కువ వస్తుంటాయి, కొన్ని గోడౌన్లు తక్కువ వస్తుంటాయి. దానికి వివరణ ఇచ్చే బాధ్యత ఎవరైతే ఆథరైజ్డ్ పర్సన్ ఉన్నాడో వాళ్ళది ఉంటుంది. అంతవరకే కానీ చెప్పి టక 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 బుగ్గనకి ఏం సంబంధం అండి?
ఒకటి సంబంధం లేదు. ఆయన బియ్యం అమ్ముకున్నాడని అదని ఇదని, ఆ బియ్యం సంబంధించిన షార్టేజ్ గురించి కూడా మీకు 2 రోజులు అధికారులు మీకు క్లారిఫికేషన్ ఇస్తారు. వాళ్ళు పిలిచినారు, పోయినారు, రేపు ఎల్లుండి 2 రోజులు టైం ఇచ్చినారు, 2 డేస్ టైం తీసుకుని పోతారు మా రిప్రజెంటేటివ్స్. వాళ్ళు అడిగిన దానికైనా ఇస్తారు, అప్పుడు ఆఫీసర్లు మీకు చెప్తారు. కాబట్టి దయచేసి మీడియా మిత్రులందరికీ ఒకటే విన్నపం, బేతంచెర్లలో జరిగే ప్రతి బుగ్గన బంధువులకు ఏదైనా సరే జరిగే ప్రతి పనిని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ఆపాదించొద్దని చెప్పి మా మనవి. ఏదైనా ఒక న్యూస్ రాసే ముందర చెప్పే ముందర ఒక క్లారిఫికేషన్ తీసుకోండి, ఇవ్వండి ఆ కంటెంట్ అని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మీడియా మిత్రులందరికీ.
కాదు సార్, ఇప్పుడు వాళ్ళు వచ్చి తనిఖీ చేశారు కదా, అధికారులు వచ్చి తనిఖీ చేశారు.
ఒక్క నిమిషం, అట్లా కాదు.
మరి అంటే మీడియాకి ఏమైనా తప్పుడు సమాచారం ఇచ్చారా అని చెప్పేసి Civil supply
ఎవరిచ్చినారు? civil supply ఆఫీసర్లు మీకు ఇచ్చినారా? మీరు సివిల్ సప్లై ఆఫీసర్లు ఎవరైనా కలిసినారా?
ఈ సమాచారం
ఇప్పుడు నేను మీకు నేను.
ఈ సమాచారం అంతా యాక్చువల్గా అయితే డిస్టిక్ హెడ్ క్వార్టర్లకు పోయింది.
బుగ్గన గురించి, బుగ్గన గారి గోడౌను, బుగ్గన గారి అవినీతి ఏందేందో ఎలక్ట్రానిక్ మీడియాలో మరీ ఘోరంగా వస్తుంది. కంటిన్యూగా 3 నిమిషాలు 4 నిమిషాలు చూపిస్తే ఆయన ఫోటో చూపిస్తున్నారు. ఏం బుగ్గన గారికి ఏం సంబంధం ఉందని మీరు ఇచ్చినారు, ఇస్తున్నారు? ఎవరన్నా మీరు ఒక్కరన్నా సరే మీకు ఎవరు ఇచ్చినారో ఆ కంటెంట్ మాకు తెలియదు. సరే ఇచ్చిన తర్వాత మీరు సంబంధిత గోడౌన్ ఓనర్లను అడగాల, లేదంటే డైరెక్ట్గా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని అడగాల. ఎవరిని అడగకుండా మీ అంతకు మీరు వేసేస్తున్నారు. ఎట్లా రాస్తున్నారు? అసలు ఏం సంబంధం ఉంది? మీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా? గోడౌన్ ఆయన పేరు మీద ఉన్నట్టు, లేదా ఆయన భాగం ఉన్నట్టు, ఇంకోటి ఏదన్నా సరే. ఇన్ని రోజులు డోన్కు ఆయన తిరిగినాడు 10 సంవత్సరాలు, ఏ రోజు ఆ రోడ్డు దిగి ఆ గోడౌన్ కాడ కాలు కూడా పెట్టలేదు ఆయన. ఆయన బాగుంటే చూసుకుంటాడు కదా వచ్చి. చెప్పండి. ఇస్తున్నారు అందరూ. నిన్నటి నుంచి ఆఖరి ఫోన్లో హ్యాక్ అయిపోయి ఆ డిలీట్ చేసుకోలేక పంపించేటివి ఊరికే కూర్చున్నాం. బేతంచెర్ల మండలంలో బుగ్గన కుటుంబీకులు దాదాపు 200 సంవత్సరాల నుంచి ఉన్నారు. 200 సంవత్సరాల నుంచి బేతంచెర్ల టౌన్లో, బేతంచెర్ల మండలం అంతా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి మొత్తం బంధుత్వం ఉంది. ప్రతి ఊర్లో ఉన్న 33 పల్లెల్లో ప్రతి ఊర్లో బంధుత్వాలు ఉన్నాయి. ఏ బంధువు ఏమి జరిగినా కూడా రాజిరెడ్డికి ఆపాదించడమేనా? ఇంకా ఇదే పనేనా? ఇంకా ఒక చిన్న ఎగ్జాంపుల్, ఎవరైనా ఒక మోటార్ సైకిల్ మీద పోతుంటారు, ఇంటి పేరు బుగ్గన ఉంటుంది. ఏదైనా ఒక చిన్న యాక్సిడెంట్ చేస్తే కూడా బుగ్గన బంధువు చేసే, బుగ్గన బంధువు చేసే అని చెప్పి స్క్రోలింగ్ మీద స్క్రోలింగ్ చేస్తున్నారు. దాదాపుగా 600 ఫ్యాక్టరీలు ఉన్నాయి బేతంచెర్లలో. బుగ్గన బంధువులు అనుకోండి, ఇంకోటి అనుకోండి, స్నేహితులు అనుకోండి, దాదాపు సగం మంది ఉంటాయి. ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా బుగ్గన ఫ్యాక్టరీలో జరిగాయని చెప్పి రాస్తారు. లారీలు ఉన్నాయి. అదేవిధంగా బేతంచెర్లలో దాదాపు 500-600 లారీలు ఉన్నాయి. దాంట్లో బేతంచెర్ల బుగ్గన బంధువులకు ఉన్నాయి, ఫ్రెండ్స్ సన్నిహితులకు ఉన్నాయి, వెల్విషర్స్కి ఉన్నాయి. ఇది ఏం పద్ధతి బాగలేదు. ఏం చేయి ఎవరు రాయి బుగ్గనకు ఆపాదిస్తున్నారు ప్రతి ఒక్కరు. అసలు ఆయనకు సంబంధం లేని విషయం అది. బంధుత్వాలు ఉన్నాయి, మండలం అంతా బంధుత్వాలే.
చూసినారు, ఏదో చెప్పినారు. ఆఫీసర్ అనేవాడు ఎప్పుడు చెప్తాడు? వేరొక ఓనర్కు పెట్టి వివరణ కోరినాక అప్పుడు చెప్తాడు ఆఫీసర్ అనేవాడు.
మెయిన్ ఆ రోజు క్రిస్మస్ హాలిడే.
వివరణ ఇవ్వకముందు 25th holiday, వీళ్ళు రావడం సాయంత్రం 4:30, 4 గంటలకు 4:30కు 5కు వచ్చినారు. ఎవరుంటారు క్రిస్మస్ రోజు? ఎవరుంటారు? సరే వచ్చినారు, తనిఖీ చేసినారు, వాళ్ళు ఏదో తక్కువ ఉన్నాయని రాసుకొని పోయినారు, తక్కువ ఉన్నాయని రాసుకొని పోయినారు. వేరే ఓనర్కు ఒక వివరణ ఇవ్వండి అని అడుగుతున్నారు, లెటర్ పంపించారు. 30th 31st వివరణ ఇవ్వండి అని ఆ డేట్ పెట్టేసి, అది చెప్పేంత వరకు ఆఫీసర్లు మీకు ఎట్లా చెప్తారు? చెప్పలేరు కదా. మళ్ళీ దాంట్లో ఏం రాసినారు? ఇద్దరు దానికి సంబంధించిన గోడౌన్ ఓనర్లు చెకింగ్స్ చేసుకోవచ్చు, ఏ గోడౌన్స్ అయినా చెకింగ్ చేసుకోవచ్చు, చేసుకుంటారు. వాళ్ళు వచ్చినప్పుడు తక్కువ ఉండొచ్చు, కాకపోతే ఆ తక్కువ అనేది ఉన్నప్పుడు వాళ్ళు ఇన్ని తక్కువ ఉన్నాయని ఆఫీసర్లు కూడా చెప్తారు. అయితే ఆ ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో ఆ గోడౌన్ ఓనర్ని లేదా ఆథరైజ్డ్ పర్సన్ని వాళ్ళకు ఖచ్చితంగా దాని గురించి మాకు వివరణ ఇవ్వండి అని ఒక లెటర్ పంపిస్తారు. మీ దాంట్లో ఇన్ని తక్కువ ఉన్నాయి, ఏం జరిగింది అనేది ఒక అడుగుతారు. అది అడిగినాక తిన్నామా లేదా అనేది అనాల, కానీ అది అడిగినాక దానికి వివరణ మేము ఇవ్వకపోతే, ఎవరైతే ఆథరైజ్డ్ పర్సన్ చెప్తాడో దానికి వివరణ ఇవ్వకపోతే మీరు ఆపాదించాలా. కానీ అసలు అది జరగకముందే ఆడ చెకింగ్ వస్తున్న వెంటనే మీరు ఇవ్వడం ఏంటండి?
దీంట్లో
ఇంకొక ఆయన ఈరోజు ఇప్పుడే చూసిన రచనా టీవీ చైర్మన్ చలంరెడ్డి బియ్యం అమ్ముకున్నాడట.
గర్భిణీలకు
అసలు గర్భిణీల బియ్యం అమ్ముకున్నాడట. అసలు ఏమన్నా సంబంధం ఉందే? ఏం మాట్లాడుతున్నారు? అర్థము 10 మందికి అర్థమయ్యేటట్టు చెప్తారు కానీ మా కాడ టీవీ ఉంది, మా కాడ మైక్ ఉంది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు కదా. దానికి ఒక పద్ధతి ఉంటుంది, నీకు తెలుసా? అర్థమని ఉండాలి కదా. 6 నెలల ముందే మాకు కొన్ని ప్రెజర్స్ వల్ల, మాకున్నే కొన్ని ప్రెజర్స్ వల్ల మేము ఆథరైజేషన్ వేరే వాళ్ళకి ఇచ్చేసినాం. వాస్తవంగా అది అందరికీ మీకు తెలియదేమో, బేతంచెర్లని అందరికీ తెలుసు, ఇచ్చేసినాం. మేము అసలు పోవడం లేదు, ఆ సైడ్కి కూడా పోవడం లేదు. అసలు దీంట్లో మా పేరు ఎందుకు తీస్తున్నారు మాకు అర్థం కావడం లేదు. ఎక్కడో లారీ దొరికింటే అది చలంరెడ్డిదంట. దొరికినది ఎవరిదో మీకు అందరికీ తెలుసు. బెంగళూరు పోయిన రూట్లో దొరికినది ఎవరిదో లారీ అందరికీ తెలుసు. దాన్ని మా గోడౌన్కు, మాకు సంబంధించిన గోడౌన్కి ఆపాదించడం ఏంటండి? అసలు ఏమన్నా మాట్లాడితే మనము కొంచెం అర్థం ఉండి మాట్లాడాలి. మీకు అనుమానం ఉంది, అనుమానం ఉంది అని రాయండి. పేర్లు పెట్టడం ఏంటండి? పేర్లు చెప్పడం ఏంది అది?
అధికారుల తనిఖీ తర్వాత
పాయింట్లు మాట్లాడేటప్పుడు ఇప్పుడే ఇంత దొరికింది, గత ప్రభుత్వంలో ఎంత పోయి ఉంటుంది అంటున్నారు. కానీ వారు ఎవరన్నారో వారికి బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పటికీ ఒక గోడౌన్ అంటూ ఒక వేర్ హౌస్ అంటూ గవర్నమెంట్ తీసుకున్నాక కంటిన్యూగా లెక్కచారం వస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు కట్ ఆఫ్ కాదు. స్టాక్ ఎంత వచ్చింది, స్టాక్ ఎంత పోయింది అనేది ప్రతి నెల ఇస్తూ ఉంటారు. ఎప్పటికీ కట్ ఆఫ్ కాదు, కంటిన్యూ జరుగుతుంటుంది. కంటిన్యూ జరుగుతుంది కాబట్టి ఈ 3 ఏళ్ల తర్వాత వాళ్ళు మధ్య మధ్యలో వచ్చినారు, చెకింగ్ చేసుకున్నారు, రాసుకున్నారు, పోయినారు. ఇప్పుడు అట్లే రెగ్యులర్ చెకింగే ఇది. దీంట్లో ఏంటంటే ఒక డైరెక్టర్ గారు ఉన్నారు, దీంట్లో ఉండేది ఒక డైరెక్టర్ గారు వచ్చినారు అంతే. రెగ్యులర్గా జరిగేది వచ్చింది, చూసుకున్నారు. ఇంతకుముందు జరిగినప్పుడు వివరణ కోరుతారు. ఎప్పుడైనా వివరణ అనేది ఇవ్వాల్సిందే, చేసుకుంటూ ఉండాల్సిందే. ఇంకోటి ఏంది, ఈ గోడౌన్లు ఎట్లొచ్చినాయని అడుగుతారు. గోడౌన్లు ఎప్పుడైనా గవర్నమెంట్ 10 రూపాయలు, ఏ గవర్నమెంట్ అయినా గవర్నమెంట్ అనేది 10 రూపాయలు ఎక్కడ మిగులుతుంది అనేది చూస్తూనే ఉంటుంది. అప్పట్లో మన నియోజకవర్గం మొత్తం మీద వేర్ హౌస్లు అనేటివే లేవు, అది అందరికీ తెలిసిన విషయమే. సరే, మనమంటూ ఒక వేర్ హౌస్ మామూలుగా రైతులకి ఎన్నికనే మేము కట్టాము, రైతులకి ఎన్నికనే మేము కట్టుకునేది, వేర్ హౌస్ అనేది లేదు కాబట్టి. సరే, గవర్నమెంట్ ఒక ఆఫర్ చేసింది ఇస్తారా అని. సరే, మేము బాగుంది, ఎందుకంటే ఇంకా నంద్యాల నుండి ఇట్లా రేటు ఎక్కువ వస్తుంది, ఇక్కడ కర్నూలు నుండి ఇట్లా వస్తుంది, ఇదంతా మాకు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు వివరంగా తీసుకున్నారు. గవర్నమెంట్కు డబ్బులు మిగిలినాయి.
ఇంకోటి కూడా ఉంది.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.